ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపు ఇవ్వబోయే పెన్షన్ పంపిణీలో మరో శుభవార్త చెప్పిన ముఖ్యమంత్రి, ఆనందంలో ప్రజలు. సెప్టెంబర్ నెల పెన్షన్ సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో పెన్షన్లపై కొద్ది రోజులుగా రాజకీయంగా చర్చ జరుగుతోంది. అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నట్లు క్షేత్రస్థాయిలో పరిశీలనలో అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దీంతో పెన్షన్ల తొలగింపు పైన కొందరికి నోటీసులు జారీ అయ్యాయి. దీంతో రాజకీయంగా విమర్శలు మొదలవడం జరిగింది. ప్రభుత్వం దీనిపైన అయితే స్పష్టతనిచ్చింది. కాగా ఇంకా కొందరిలో ఆందోళన కొనసాగుతుంది. దీంతో సెప్టెంబర్ ఒకటి నుంచే పెన్షన్ల పంపిణీ పైన ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. నిజాన్ని చూస్తే అనర్హులందరికీ కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత రాజకీయంగా మొదలైన చర్చ తర్వాత, విమర్శల తర్వాత అయితే కనుక అర్హులైన వారు అందరికీ కూడా ఇస్తాం, కేవలం ఎవరైతే అనర్హులు ఉన్నారో వారికి మాత్రం అర్హులైన వారందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోండి, గతంలో ఇంతకు ముందు ఎలా ఇచ్చామో అలాగే అర్హులైన వారికి ఈ నెల కూడా ఇవ్వడం జరుగుతుందన్నారు. సో ఇప్పుడు మరొక మార్పు అయితే చేశారు. దివ్యాంగుల పెన్షన్ల విషయంలో కొనసాగుతున్న చర్చ వేళ మరొకసారి సెర్ప్ అయితే స్పష్టత ఇచ్చింది. పెన్షన్ల కొనసాగింపు పైన ప్రకటన చేసింది. దివ్యాంగులందరికీ కూడా సెప్టెంబర్లో యథావిధిగా పెన్షన్లు అందుతాయి. ఎందుకంటే నోటీసులు వచ్చిన వారికి కూడా యథావిధిగా పెన్షన్లు ఇచ్చేస్తారు. దీనిపై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సెర్ప్ అధికారులు స్పష్టం చేశారు. పెన్షన్ నిలిపేస్తున్నామంటూ పలువురు దివ్యాంగులకు ఇటీవల నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆందోళన వద్దు, పెన్షన్ వస్తుందని భరోసా ఇస్తూ మంగళవారం నుంచి వారందరికీ మెసేజ్లు పంపుతున్నారు. సో నోటీసులు వచ్చిన వారందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఇటీవలే సదరం సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ చేశారు. అందులో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి సెప్టెంబర్ నుంచి పెన్షన్ నిలిపేస్తున్నట్లు నోటీసులు ఇచ్చారు. సో ఇప్పుడు అటువంటిది ఏం లేదు, నోటీసులు వచ్చినా కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక పెన్షన్ నిలిపివేత పైన వివాదం రాజకీయ మలుపు తీసుకుంది. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగడంతో సెర్ప్ అధికారులు సీఎం చంద్రబాబుతో చర్చించ అధికారులతో సీఎం చంద్రబాబు చర్చించారు. సెప్టెంబర్లో యథావిధిగా పెన్షన్లు పంపిణీ చేయాలని సీఎం ఆదేశించడంతో ఆ మేరకు అధికారులు చర్యలు తీసుకున్నారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి కూడా పెన్షన్ కోత అయితే ఉండదని ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. నోటీసులను ప్రభుత్వం వెనక్కి తీసుకుంటోంది. దీంతో సెప్టెంబర్ నెలకు సంబంధించి ప్రస్తుతం అమలు చేస్తున్న విధంగానే పెన్షన్ల పంపిణీ యథావిధిగా కొనసాగనుంది. అందరికీ సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ పంపిణీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అనర్హుల విషయంలో భవిష్యత్తు కార్యాచరణ పైన సెప్టెంబర్ నాలుగున జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి మరోసారి నిర్ణయం తీసుకోనున్నారు.